వయసులో పెద్దవాళ్లను దోచుకునేందుకు ఇంటి దొంగలే ప్రణాళిక వేసి అమలు చేయటం పోలీసుల్ని నివ్వెరపరుస్తోంది. విశాఖ నగరంలో ఈ తరహాలో ఘటనలు వరుసగా జరగటం ప్రజల్ని నిర్ఘాంతపోయేట్టుగా చేస్తోంది. కంచరపాలెంలో నాయనమ్మను నిర్బంధించి ఒక ముఠాతో నగలు చోరీకి పాల్పడిన ఘటన మరొకముందే దువ్వాడ వద్ద అమ్మమ్మను ఇదే తరహాలో భయపెట్టి మనువడు బంగారం దోచుకున్నాడు. వరుసబెట్టి జరుగుతున్న ఇలాంటి ఘటనలు దగ్గర సంబంధాల్ని, మానవీయతను ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి.
విశాఖలోని అగనంపూడిలో ఓ మహిళ ఇద్దరు పిల్లలు, వృద్ధురాలైన తల్లితో కలిసి ఉంటోంది. ఆమె అక్క కుమారుడు పది రోజుల క్రితం సెలవులకు శ్రీకాకుళం నుంచి వచ్చి పిన్ని ఇంట్లోనే ఉంటున్నాడు. అయితే వృద్ధురాలైన తల్లిని ఇంట్లోనే ఉంచి ఆ మహిళ మార్కెట్కు వెళ్ళింది. ఇదే అదునుగా ఓ దుండగుడు ఇంట్లోకి ప్రవేశించి వృద్ధురాలిని కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసు, చేతికి ఉన్న నాలుగు గాజులు, ఉంగరం, చెవిదిద్దులు తీసుకుని పరారయ్యాడు. మార్కెట్ నుంచి ఇంటికి వచ్చిన కుమార్తె తల్లి భయంతో వణికిపోతూ ఉండటం గమనించి ఆరా తీయగా దొంగతనం జరిగిందని వృద్ధురాలు తెలిపింది. మెడపై కత్తిపెట్టి చంపేస్తానని బెదిరించి బంగారం లాక్కుపోయినట్లు తెలిపింది. ఆమె వెంటనే పోలీసులను ఆశ్రయించగా సాంకేతిక ఆధారాలతో దొంగతనానికి పథకం ఆ ఇంట్లోనే జరిగిందని చెప్పడంతో వారు నిర్ఘాంతపోయారు. చెడు వ్యసనాలకు లోనైన వృద్ధురాలి మనవడు అరజాల సుమంత్ ప్రధాన నిందితుడిగా పోలీసులు తేల్చారు. స్నేహితుడు బొత్స సురేష్తో కలిసి చోరీకి పథకం వేసినట్లు నిర్ధారించారు. బెట్టింగ్ యాపుల్లో డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలైన ఇద్దరు స్నేహితులు దొంగతనం చెయ్యాలని పథకం వేశారు. అమ్మమ్మ వద్ద భారీగా బంగారం, ఆభరణాలు ఉన్నాయని తెలుసుకున్న సుమంత్ ఇంట్లో ఎవరూ లేని సమయంలో స్నేహితుడు సురేష్ను రప్పించి వృద్ధురాలిని కత్తితో బెదిరించి నగలు దోచుకెళ్లారు. నిందితులిద్దరూ శ్రీకాకుళం జిల్లాకు చెందినవారే. ఆన్లైన్ ట్రేడింగ్, బెట్టింగ్లకు పాల్పడి అప్పుల పాలయ్యారు.
వీళ్ళిద్దరూ వ్యసనాలకు అలవాటు పడిపోయారు, డబ్బులు కావాలి, వీళ్ళ అమ్మమ్మ దగ్గర బంగారం ఉందని తెలుసు కాబట్టి వాళ్ళ పిన్ని వాళ్ళు బెలాయిలో ఉంటారు, వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. ఇది ఒంటరి సమయం అని చెప్పేసి ఎప్పుడు ఒంటరి సమయాన్ని ఇద్దరు కాసు కూర్చొని వీళ్ళ అమ్మమ్మకి మేడ మీద నువ్వు ఉండు, నేను కింద పడుకుంటాను, నిద్ర వస్తుందని చెప్పేసి అని చెప్పేసి సురేష్ని పిలిచి ఇదే రైట్ టైం అని చెప్పేసి మీదకి పంపించాడు. వాడు ఆపరేట్ చేశాడు, కత్తి చూపించాడు, పొడి చేస్తానన్నాడు. పాపం ఆవిడ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ భయంతో వీళ్ళకి ఆ బంగారం గట్ట వాళ్ళకి అప్పచెప్పడం అనేది జరిగింది. వీళ్ళు దౌర్జన్యంగా బంగారం తీసుకుని సురేష్ శ్రీకాకుళం పోయినాడు. మనం ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఈయన కన్ఫెస్ చేశాడో సురేష్ని కూడా పట్టుకొని ఆ బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది.
చెడు వ్యసనాలకు బానిసైన యువత సొంత ఇంట్లోనే దొంగతనాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి ఘటనలు ఇటీవల విశాఖలో ఎక్కువయ్యాయని పోలీసులు తెలిపారు.
ఇవన్నీ ఎందుకు చేశాడు వాడు? వాళ్ళు అప్పులు పాలైపోయాడు. అప్పులు ఎందుకు అయిపోయాడు? చెడు వ్యసనాలు. ఈ వయసులో వాళ్ళు చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి, అంతేగాని ఈ వ్యసనాలు. మొన్న నాలుగు రోజుల క్రితం కంచరపాలెం, ఇప్పుడు ఇక్కడ ఇలాంటివి ఉన్నాయి. ఇంకా మీకు చాలా చెప్పగలం. ఒక ఇంట్లో ఒక అమ్మాయి ముప్పై తులాల బంగారం పట్టుపోయింది. తల్లిదండ్రులు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
సామాజిక మాధ్యమాలు, చెడు స్నేహాలు, చెడు వ్యసనాలతో యువత పక్కదారి తప్పుతోందని పోలీసులు తెలిపారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి అప్పులు చెయ్యడం, వాటిని తీర్చేందుకు సొంత ఇంట్లోనే చోరీలకు తెగబడుతున్నారన్నారు. తల్లిదండ్రులు సైతం పిల్లల ప్రవర్తనపై ఓ కన్నేసి ఉంచాలని సూచిస్తున్నారు.